నమస్తే అండి, ప్రతాప్ కిచెన్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? సో మనందరికీ ఇల్లు కావాలా, ఇంట్లో ఫర్నిచర్ కావాలా, అలాంటి మంచి ఫర్నిచర్ కావాలంటే IKEA షాపింగ్ మాల్కి రావాలా. నేను కూడా IKEA షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాను. సోఫాలు అయితే చూస్తున్నాను. ఇప్పుడుండే సోఫా అయితే సూపర్ ఉందబ్బా. ఇలాంటి సోఫాలే మరెన్నో కూడా ఉన్నాయి. వైట్ సోఫా అయితే సూపర్. ఇదైతే ఒక మంచి ఇంటి సెటప్ అనమాట. మొత్తం వాళ్ళే డెకరేట్ చేసేసారు. సోఫా, సో ముందుగా ముందు టేబుల్, దాని ముందు టీవీ. సో సోఫా మీద కూర్చొని సిట్టింగ్ వేస్తే దేవుడా సూపర్ ఉంటుంది. పక్కనే ర్యాక్స్ కూడా ఉన్నాయి, మనం స్టోరేజ్ చేసుకోవచ్చు. సో దాని పక్కనే టీవీ, దాని పక్కనే మళ్ళీ సింగిల్ చైర్ బా సూపర్. ఇలా ఉంటుంది అనమాట స్ట్రక్చర్ అంతా. అంటే ఇటువంటి లొకేషన్ మీకు ఉంటే కనుక ఇలా ఫర్నిచర్ రెడీ చేసుకోండి అనేసి IKEA వాళ్ళే ఒక చిన్న సెటప్ అనేది వాళ్ళే చేసేసారనమాట, డెకరేటెడ్గా విత్ ఇంటీరియర్స్ కూడా. సో ఇక్కడైతే ఫ్యామిలీ లేదా ఫ్రెండ్స్తో చిట్ చాట్ చేయొచ్చు, సిట్టింగ్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇకపోతే ఇంటికి పర్యావరణం కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఇలాంటి చెట్లు కూడా పెట్టేసుకోవచ్చు. సో నా వెనకాల కూడా చెట్టు ఉంది. సింగిల్ చైర్లో కూర్చొని ఫ్రెష్ గాలిని అయితే ఆస్వాదించవచ్చు అనమాట. సో మనమైతే సెకండ్ సెటప్కి అయితే వచ్చేసాం అనమాట. ఇది కూడా సేమ్ టు సేమ్ ఫర్నిచర్ కానీ, సో టీవీ సెటప్ కానివ్వండి, ఇంటీరియర్ డెకరేషన్ కానివ్వండి, lightings, cupboards, tables, mini ఫ్యా mini mini tables, chairs, tools, so all over. వెనకాలైతే కిచెన్ కూడా అరేంజ్మెంట్, డిన్నర్స్ డైనింగ్ టేబుల్ కూడా అరేంజ్మెంట్ చేసేసారనమాట. సో ఇది లైటింగ్ అయితే సూపర్ ఉందబ్బా. తర్వాత ఇలా సోఫా మీద కూర్చొనేసి టీవీ చూసుకుంటూ మనమైతే స్పెండ్ చేయొచ్చు అనమాట. దాని వెనకాల చూస్తే మనకు ఇది ఉందన్నమాట, ఇది సెటప్ అనమాట. వెనకాలైతే మనము డైనింగ్ టేబుల్ ఉంది, డిన్నర్కి అయితే సూపర్ ఉంటుంది. సో అదే కాకుండా టీవీ చూస్తూ మనం సోఫాని అయితే ఆస్వాదించవచ్చు. లైటింగ్స్ కూడా సూపర్ ఉన్నాయి. సో ఇలా అనమాట. సోఫా సెట్ కూడా సూపర్గా ఉంది. సో ఇది అల్మార్ అయితే క్యూట్గా ఉందన్నమాట, విత్ గ్లా మిర్రర్ ఫినిషింగ్తో. ఇక్కడైతే కిచెన్ ఐటమ్స్ కానీ ప్లేట్స్, గ్లాసెస్ కానీ మనం అరేంజ్ చేసుకోవచ్చు విత్ లైటింగ్స్. సో చాలా చాలా అయితే బాగుంది. ఇదైతే ఇద్దరికి సింపుల్గా కపుల్స్కి క్యాండిల్ లైట్ డిన్నర్ అరేంజ్ చేసుకోవడానికి అయితే సూపర్ ఉందబ్బా ఈ లొకేషన్ అయితే. సో మనమైతే ఇక నెక్స్ట్ సెటప్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే అల్ అల్మార్ అయితే ఉన్నాయి. దీన్ని వచ్చేసి బుక్ స్టాల్గా వీళ్ళైతే రెడీ చేసేసుకున్నారు. మనకు కూడా బుక్ స్టాల్కి అయితే ఇది సూపర్గా ఉంటుంది. సో ఇది పెట్టించుకునే వాళ్ళు కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి బుక్ స్టాల్ పక్కనే మనకేముండాలా, రీడింగ్ టేబుల్ ఉండాలా. ఇది కిడ్స్ కానివ్వండి, అడల్ట్స్ కానివ్వండి, సూపర్ ఉంది. అంతా బాగుంది. మరి ఫైనల్గా ఏం చేద్దాం, భోంచేద్దాం. సో ఈ డైనింగ్ టేబుల్ మీద భోజనం అయితే సూపర్ ఉంటుందబ్బా. మనమైతే ఇక ఫైనల్గా లాస్ట్ సెటప్ అనమాట ఇది. సో ఇప్పుడు భోజనం చేసాం కదా, హ్యాండ్ వాష్ చేసేసుకుందాం. సో ఫైనల్గా ఈ సెటప్ అయితే చూసేసేయండి. సేమ్ టు సేమ్ భలే రిచ్గా ఉంటాయి, అంతేకాకుండా క్యూట్గా కూడా ఉంటాయి, స్టైలిష్గా. సో లైటింగ్స్ అయితే సూపర్ అని చెప్పాను కదా, ఫైనల్ ఈ లైటింగ్ అయితే చూడండి, సూపర్ నచ్చుతుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్రతాప్ కిచెన్కి, మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. Thank you.